నమస్తే సార్, నేను జీకొత్తపల్లి గ్రామ గ్రామ రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్నాను. నా పేరు టీబీ గోపాలరావు అండి. మేము జ- జీకొత్తపల్లి సచివాలయంలో ఉంటూ ఉంటాం. గ్రామ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి వాళ్ళ చిన్నపిల్లలకి క్యాస్ట్ సర్టిఫికెట్లు కానీ, ఇన్కమ్ సర్టిఫికెట్లు కానీ, రైతులు ఎవరైనా పాస్బుక్ల నిమిత్తం వచ్చినా వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా ఏ కాగితాలు కావాలి ఏంటి అనే సంగతి అవన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళకి కూడా వాళ్ళకి కావాల్సిన రీతిలో ఏ రకంగా అయితే వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళకి చెప్తూ ఉంటాం. నెక్స్ట్ ఇప్పుడు రైతు భరోసా నిమిత్తం మనకి డెత్ లిస్టులో ఇచ్చారండి. ఆ డెత్ లిస్ట్ అవన్నీ కూడా విచారించి పంచాయతీలో కూడా పబ్లికేషన్ చేయడం జరిగిందండి. ఈ డెత్లో వాళ్ళ నామినీ వాళ్ళు ఎవరు ఉన్నారో చూసి వాళ్ళకి కూడా మేము అవన్నీ కూడా చేసి వాళ్ళకి రైతు భరోసా పడేలాగా, గవర్నమెంట్ పథకాలన్నీ కూడా అందేలాగా అవన్నీ కూడా మేము చూస్తూ ఉంటామండి. రా- రేషన్ బియ్యం కూడా అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి కూడా ప్రభుత్వం పెట్టింది కనుక వాళ్ళందరూ కూడా ఇంటింటికి బియ్యం అందుతున్నాయి లేవు, బియ్యం అందుతున్నాయి లేవు అన్న సంగతి కూడా మేము వెరిఫై చేస్తున్నామండి.
వాళ్ళు ఇంటికి ఇంటికి తీసుకెళ్ళి అప్పచెప్తున్నారా?
ఆ, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళకు కూడా వెరిఫై చేసి అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా మీరు రేషన్ కార్డులు ఇవ్వడం కూడా మేము సిఫార్సు చేస్తున్నాం.
యాభై ఏళ్ళ వాళ్ళకి పెన్షన్లు ఏమైనా రాశారా?
పెన్షన్లు అనేది పంచాయతీ పరిధిలోకి వెళ్తే పంచాయతీ వాళ్ళు వాళ్ళు చూసి వాళ్ళ అర్హతను కూడా వాళ్ళు చూసుకుంటారండి.
ఉమ్, బాగుంది కదా.
ఓకే,
అంటే మీరు ఎప్పుడు ఏది కావాలన్నా సరే సర్వీస్ ఇస్తున్నారు.
మేము సర్వీస్ ఇస్తున్నామండి. మేము అందుబాటులో ఎక్కడ ఉంటామండి. మాకు విఆర్ఏలు కూడా ఇక్కడ ఉంటాం. ఎవరికి ఏం కావాలి.
చెప్పారండి. ఎందుకంటే మీ సర్వీస్ బాగుందని చెప్పి జనాలు కూడా చెప్తున్నారు.
Okay sir, thank you sir.
మీరు లేని మా ఏదైనా ఫీల్డ్ వర్క్ వెళ్ళినప్పుడు మీ విఆర్ఐ గారు కూడా మా మంచి బాగున్నారా అది ఇది అని మంచి అట్లు మాట్లాడి బాగా అనుకూలంగా చేస్తున్నారని అన్నారు. ఏ ఉమ్.
Okay sir, thank you sir. మేము వెళ్ళే మాట కరెక్టేనండి. ఫీల్డ్కి వెళ్తూ ఉంటామండి. ఎవరైనా ఎఫ్లైన్ పిటిషన్లు అవి పెట్టుకున్నా మేము ఫీల్డ్కి వెళ్తూ ఉంటామండి. వాళ్ళకి కూడా మేము తెలియపోతే ఒకటి రెండు సార్లు చెప్తామండి. మా మా వల్ల కాంది, మాకు తెలియదు ఏమైనా ఉంటే మా పై అధికారులు తహసీల్దార్ గారి దృష్టిలో తీసుకెళ్ళి ఆయనతో కూడా మేము అక్కడే ప- పరిష్కరించేలాగా చేస్తూ ఉంటాం సార్.
అని ఏం ప్రాబ్లం ఏం లేదు కదండి.
ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు సార్.
Okay sir.